ఎన్నికల సమయంలో ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తున్న మద్దిపాడు గ్రామ బీసీ కాలనీలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఎమ్మెల్యే బిఎన్ విజయకుమార్. మద్దిపాడు గ్రామ బీసీ కాలనీలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో పాల్గొని కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో చేసిన సంక్షేమ కరపత్రాలు ప్రజలకు అందిస్తున్న సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యుడు శ్రీ బిఎన్ విజయకుమార్ మద్దిపాడు గ్రామ బీసీ కాలనీలో ప్రజలు అంగన్వాడీ స్కూల్ రిపేర్, సైడ్ డ్రైన్స్లను, ఎంపీపీ స్కూళ్లను సంబంధించిన సమస్యలు అడిగి ఎమ్మెల్యేకు తెలియజేశారు. వాటిని త్వరలో పూర్తి చేస్తానని కాలనీవాసులు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ పరిశీలకులు చౌట శ్రీనివాసరావు, గ్రామ మండల పార్టీ అధ్యక్షుడు ఉప్పుగుండూరి నాగేశ్వరరావు, మండల సెక్రటరీ మందపల్లి శ్రీనివాసరావు, మద్దిపాడు తెలుగు యువత మాజీ అధ్యక్షుడు పోతినేని శ్రీనివాసరావు విఎస్ఆర్, మండల జనసేన అధ్యక్షుడు నున్న బాలసుబ్రహ్మణ్యం, బీజే బీజేపీ అధ్యక్షుడు రమణ, గ్రామ పార్టీ అధ్యక్షుడు రఘు, యూనిట్ నువ్వుల శివకృష్ణ మరియు మండల నాయకులు, గ్రామ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అరరర సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్నా నిరుపేదల నేస్తం. సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్నా నిరుపేదల నేస్తం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు. పల్లెల ప్రగతిని కోరిన ఈ జననాయకుడు, పరిపాలన విలువలు తెలిసిన సేవకుడు, ప్రజాసేవ కొరకు తన జీవితము అంకితం, రేపటి తరాల భవిత విజయన్నతో సాధ్యం. సంతనూతలపాడు, సంతనూతలపాడు అభివృద్ధికి సాక్ష్యం. మార్పు కొరకు ఆరాటం, ప్రజల కొరకు పోరాటం, ప్రజల కొరకు పోరాటం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
అది అయిపోలేదే. తినిద్ది మొత్తం నాకేసిద్ది, మొత్తం నాకేసిద్ది. నేను వినలా, నేను పెట్టిందా మొత్తం పెట్టేది ఏమవుతుంది?
చీమకుర్తి జనమంతా అభయమిచ్చి నడవంగా, సంతనూతలపాడు జనం తోడు ఉండంగా, మద్దిపాడు ప్రజలంతా మద్దతునే దెలపంగా, నాగులుప్పలపాడు నగార మోగించంగా, తెలుగుదేశము జెండా, తెలుగుదేశము జెండా ఎగిర విజయ బాహుట, బిఎన్ విజయన్నకు ఎదురే లేదంట, గెలుపు ఖాయమంట. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు. మహాలక్ష్మి పథకం ఆడపిల్లలకు వరం, ఇంటింటికి సురక్షిత మంచి నీటి పథకం, యువగళం అవుతుంది యువతరముకు బలం, అన్నదాత పథకం నిండెను రైతుల కంచం, పూర్ టు రిచ్ పథకంతో, పూర్ టు రిచ్ పథకంతో పేదల ధనికుల చేసే బీసీల రక్షణ చట్టాన్ని తెచ్చవాడు విజయన్నకెవర ఓటు. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు. అరరర సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న.
బిఎన్ విజయ్ కుమార్ అన్న. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు, విజయన్నదే ఈ సీటు. పల్లెల ప్రగతిని కోరిన ఈ జననాయకుడు, పరిపాలన విలువలు తెలిసిన సేవకుడు, ప్రజాసేవ కొరకు తన జీవితము అంకితం, రేపటి తరాల భవిత విజయన్నతో సాధ్యం. సంతనూతలపాడు, సంతనూతలపాడు అభివృద్ధికి సాక్ష్యం. మార్పు కొరకు ఆరాటం, ప్రజల కొరకు పోరాటం, ప్రజల కొరకు పోరాటం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు, విజయన్నదే ఈ సీటు.
అది అది పోయలేదే. తినిద్ది మొత్తం లాగేసిద్ది, మొత్తం లాగేసిద్ది. నాకు వినలా నేను పెట్టిందా? మొత్తం పెట్టేది. ఏమవుతుంది?
చీమకుర్తి జనమంతా అభయమిచ్చి నడవంగా, సంతనూతలపాడు జనం తోడు ఉండంగా, మద్దిపాడు ప్రజలంతా మద్దతునే తెలపంగా, నాగులుప్పలపాడు నగార మోగించంగా, తెలుగుదేశము జెండా, తెలుగుదేశము జెండా ఎగిర విజయ బాహుట, బిఎన్ విజయన్నకు ఎదురే లేదంట, గెలుపు ఖాయమంట. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు, విజయన్నదే ఈ సీటు. మహాలక్ష్మి పథకం ఆడపిల్లలకు వరం, ఇంటింటికి సురక్షిత మంచి నీటి పథకం, యువగళం అవుతుంది యువతరముకు బలం, అన్నదాత పథకం నిండెను రైతుల కంచం, పూర్ టు రిచ్ పథకంతో, పూర్ టు రిచ్ పథకంతో పేదల ధనికుల చేసే బీసీల రక్షణ చట్టాన్ని తెచ్చవాడు విజయన్నకెవర ఓటు. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు, విజయన్నదే ఈ సీటు.
అరరర సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్నా నిరుపేదల నేస్తం. సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్నా నిరుపేదల నేస్తం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదై సీటు. పల్లెల ప్రగతిని కోరిన ఈ జననాయకుడు, పరిపాలన విలువలు తెలిసిన సేవకుడు, ప్రజాసేవ కొరకు తన జీవితము అంకితం, రేపటి తరాల భవిత విజయన్నతో సాధ్యం. సంతనూతలపాడు, సంతనూతలపాడు అభివృద్ధికి సాక్ష్యం. మార్పు కొరకు ఆరాటం, ప్రజల కొరకు పోరాటం, ప్రజల కొరకు పోరాటం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
ఇది అయిపోలేదా? ఉండిద్ది, మొత్తం లాగేసిద్ది, మొత్తం లాగేసిద్ది. నాకు ఉన్నాయా? నాకు పెట్టిందా? మొత్తం పెట్టేది ఏమవుతుంది?
చీమకుర్తి జనమంతా అభయమిచ్చి నడవంగా, సంతనూతలపాడు జనం తోడు ఉండంగా, మద్దిపాడు ప్రజలంతా మద్దతునే తెలపంగా, నాగులుప్పలపాడు నగార మోగించంగా, తెలుగుదేశము జెండా, తెలుగుదేశము జెండా ఎగిర విజయ బాహుట, బిఎన్ విజయన్నకు ఎదురే లేదంట, గెలుపు ఖాయమంట. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
ఆ?
మహాలక్ష్మి పథకం ఆడపిల్లలకు వరం, ఇంటింటికి సురక్షిత మంచి నీటి పథకం, యువగళం అవుతుంది యువతరముకు బలం, అన్నదాత పథకం నిండెను రైతుల కంచం. పూర్ టు రిచ్ పథకంతో పూర్ టు రిచ్ పథకంతో పేదల ధనికుల చేసే బీసీల రక్షణ చట్టాన్ని తెచ్చవాడు విజయన్నకెవర ఓటు. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు. అరరర సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్నా నిరుపేదల నేస్తం. సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్నా నిరుపేదల నేస్తం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు. పల్లెల ప్రగతిని కోరిన ఈ జననాయకుడు, పరిపాలన విలువలు తెలిసిన సేవకుడు, ప్రజాసేవ కొరకు తన జీవితము అంకితం, రేపటి తరాల భవిత విజయన్నతో సాధ్యం. సంతనూతలపాడు, సంతనూతలపాడు అభివృద్ధికి సాక్ష్యం, మార్పు కొరకు ఆరాటం, ప్రజల కొరకు పోరాటం, ప్రజల కొరకు పోరాటం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
ఇది అయిపోలేదా? నీటి మొత్తం లాగేసిద్ది, మొత్తం లాగేసిద్ది. నేను పెట్టిందా మొత్తం పెట్టేది ఏమవుతుంది?
చీమకుర్తి జనమంతా అభయమిచ్చి నడవంగా, సంతనూతలపాడు జనం తోడు ఉండంగా, మద్దిపాడు ప్రజలంతా మద్దతునే జలపంగా, నాగులుప్పలపాడు నగార మోగించంగా, తెలుగుదేశము జెండా తెలుగుదేశము జెండా ఎగిర విజయ బాహుట, బిఎన్ విజయన్నకు ఎదురే లేదంట, గెలుపు ఖాయమంట. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు. మహాలక్ష్మి పథకం ఆడపిల్లలకు వరం, ఇంటింటికి సురక్షిత మంచి నీటి పథకం, యువగళం అవుతుంది యువతరముకు బలం, అన్నదాత పథకం నిండెను రైతుల కంచం, పూర్ టు రిచ్ పథకంతో పూర్ టు రిచ్ పథకంతో పేదల ధనికుల చేసే బీసీల రక్షణ చట్టాన్ని తెచ్చవాడు విజయన్నకెవర ఓటు. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు. అరరర సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్నా నిరుపేదల నేస్తం. సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్నా నిరుపేదల నేస్తం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు. పల్లెల ప్రగతిని కోరిన ఈ జననాయకుడు, పరిపాలన విలువలు తెలిసిన సేవకుడు, ప్రజాసేవ కొరకు తన జీవితము అంకితం, రేపటి తరాల భవిత విజయన్నతో సాధ్యం. సంతనూతలపాడు సంతనూతలపాడు అభివృద్ధికి సాక్ష్యం. మార్పు కొరకు ఆరాటం, ప్రజల కొరకు పోరాటం, ప్రజల కొరకు పోరాటం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు, విజయన్నదే ఈ సీటు.
ఇది అయిపోలేదే. ఉండిద్ది మొత్తం లాగేసిద్ది, మొత్తం లాగేసిద్ది. నేను వినలా నేను పెట్టిందా మొత్తం పెట్టేది. ఏమవుతుంది?
చీమకుర్తి జనమంతా అభయమిచ్చి నడవంగా, సంతనూతలపాడు జనం తోడు ఉండంగా, మద్దిపాడు ప్రజలంతా మద్దతునే తెలపంగా, నాగులుప్పలపాడు నగార మోగించంగా, తెలుగుదేశము జెండా, తెలుగుదేశము జెండా ఎగిర విజయ బాహుట, బిఎన్ విజయన్నకు ఎదురే లేదంట, గెలుపు ఖాయమంట. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు, విజయన్నదే ఈ సీటు.
ఆవిడ కూడా నిద్రపోయాలి ఫీల్ అవ్వాలి.
మహాలక్ష్మి పథకం ఆడపిల్లలకు వరం, ఇంటింటికి సురక్షిత మంచి నీటి పథకం, యువగళం అవుతుంది యువతరముకు బలం, అన్నదాత పథకం నిండెను రైతుల కంచం, పూర్ టు రిచ్ పథకంతో, పూర్ టు రిచ్ పథకంతో పేదల ధనికుల చేసే బీసీల రక్షణ చట్టాన్ని తెచ్చవాడు విజయన్నకెవర ఓటు. జై టీడీపీ, జై జై టీడీపీ.
బీసీ కాలనీలో దగ్గర దగ్గర అరవై ఇల్లు ఇంటింటికి వెళ్ళి సమస్యలు అన్ని కనుక్కున్నాము. ప్రజలు సంతోషంగానే ఉన్నారు. తల్లి వందనాలు, పెన్షన్లు నాలుగు వేలు, ఆరు, పదివేలు, పన్నెండు వేలు దాంట్లో బాగానే ఉన్నారు. అదే కాకుండా అతి అతి త్వరలోనే బస్సులు ఆగస్టు నుంచి బస్సులు ఇచ్చారని అందరికీ చెప్తే ఆ విషయం కూడా వాళ్ళు సంతోషంగా ఉన్నారు, చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ మంది అటు ఇటు తిరుగుతూ ఉంటారు, వ్యాపార వ్యాపారం చేసుకుంటారు. అదే కాకుండా సీఎం రిలీఫ్ ఫండ్లు మేము చాలా చెక్కులు ఇచ్చాము, అది కూడా ప్రజల్లో సంతోషంగా ఉంది. గుండ్లకమ్మ గేట్లు అప్పుడు రిపేర్ చేయకపోతే వచ్చిన వెంటనే దాని మీద శ్రద్ధ తీసుకొని ఆ గుండ్లకమ్మ గేట్లు రిపేర్ చేశాము. ఈ మద్దిపాడు మండలంలో దగ్గర దాపు ఐదు కోట్లతో సిమెంట్ రోడ్లు, సైడ్ డ్రైన్లు ఈ సంవత్సరంలో చేశాము.
దాని తర్వాత అనేక అనేక సీసీ ఏంటిది తార్ రోడ్లు, పంచాయతీరాజ్ రోడ్లు కూడా వేసాము. ఎందుకంటే కీర్తిపాటి రోడ్డు చాలా రోజుల నుంచి అది బాగాలేదు, అవన్నీ వేసాము. ఏంటంటే వచ్చిన లింగంగుంట రోడ్డు వేసాము.
లింగంగుంట
దాని తర్వాత లింగంగుంట టు ఏడుగుండ్లపాడు రోడ్లు వేసాము. ఏంటంటే ఈ ఒక్క సంవత్సరంలో ప్రజలు అనుకో అనుకున్న దానికన్నా ఎక్కువ అభివృద్ధి. ఎందుకంటే ఎన్ ఎంతో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ అనేక అభివృద్ధి పనులు చేశారు. ఇది తొలి ఇది తొలి అడుగు. తొలి అడుగులోనే ఇన్ని పని చేసాము. దాని తర్వాత మిగతా అడుగులు చాలా ఉన్నాయి. దాంట్లో ఇంకా చాలా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేస్తాం. ప్రజలు సంతోషంగా ఉన్నారనేది మేము మొత్తం తిరిగినప్పుడు మాకు మాకు అనిపించింది.
రెవెన్యూ సమస్యలు ఏమన్నా కొంతమంది అంటున్నారు.
రెవెన్యూ సమస్యలు ఉన్నాయి కానీ చాలా వరకు తీరాయి. అవి కూడా తీసుకొని ఏంటంటే కొన్ని ఈ రీసర్వేలలో ఈ ఏంటి కొత్త రేషన్ కార్డులు, స్ప్లిట్టింగ్ కార్డులు వాటిలో అందరికీ అప్లోడ్ చేసుకోమన్నాం. అవి కూడా అతి త్వరలోనే తహసీల్దార్కి రెవెన్యూ డిపార్ట్మెంట్ చెప్పి సమస్యలు తీసుకోవడానికి మేము
కొంతమంది రేషన్ కార్డులో టెక్నికల్గా ప్రాబ్లం వస్తున్నాయని అంటున్నారు, దాని మీద.
అనేది ఉంది. టెక్నికల్ వాడంటే హౌస్ హోల్డ్ అనేది మ్యాపింగ్లో స్ప్లిట్టింగ్, అది కూడా మొన్న సీఎం గారి మీటింగ్ పెట్టినప్పుడు మేమందరం ఎమ్మెల్యేస్ అడిగాము. ఆయన దృష్టికి తీసుకొని అది కూడా సరి చేస్తున్నారు. ఆ మ్యాపింగ్ మళ్ళీ చేంజ్ చేయడానికి మాకు అవకాశం ఇస్తానని చెప్పారు. సో ఇవన్నీ ఉన్నాయి కానీ చాలా వరకు హ్యాపీగానే ఉన్నారు. ఎందుకంటే ప్రజ ప్రజలు అనుకో అనుకున్న దానికన్నా నేను ఒక ఎమ్మెల్యేగా ఫస్ట్ సంవత్సరాలు ఊహించే దానికన్నా ఎక్కువ పనులు చేస్తాను. నమస్కారం.
సుపరిపాలన తొలి కార్యక్రమ భాగంలో మన ప్రీతమ మా ఎమ్మెల్యే గారు విజయ్ కుమార్ గారు నియోజకవర్గ స్థాయిలో ముందు మద్దిపాడు గ్రామాన్ని ఎంచుకొని మా బీసీ గారు వచ్చే ముందు ఆయనకి నమస్కారం తెలియపరుస్తున్నాను. ప్రభుత్వం వచ్చిన కూటమి ప్రభుత్వం వచ్చిన తొలి ఏడాదిలోనే అన్నా క్యాంటీన్లు మొత్తము ఐదు రూపాయలకి భోజనం ఏర్పాటు చేయట, అట్లే మూడేళ్ళ రూపాయల పెన్షన్ నాలుగు వేల రూపాయలకి పెన్షన్ ఇవ్వటము, ప్రభుత్వం చెప్పినటువంటి సిక్స్ రూపంలో ఈరోజు తల్లి వందనానికి వేయటము, రేపు ఆగస్టు పదిహేనుకి ఆగస్టు పదిహేనుకి ఉచిత బస్సు ఇవ్వటము, మూడు సిలిండర్లు ఉచిత గ్యాస్ ఇవ్వటం, అన్నీ కూడా గవర్నమెంట్ ప్రభుత్వం వారు చేస్తున్న కృషిలో అనుకున్న దానికి ఎక్కువ మా విజయ్ కుమార్ గారు చేయటము. సీఎం సీఎం రిలీఫ్లు అయితే గతం ఐదు సంవత్సరాలు మూలపడిపోతే విజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈ ఈ నియోజకవర్గంలో అసలు ఏ రోజు కూడా చెక్కు లేకుండా లేదు. రోజుకి పది సంతకాలు సార్ పెడతా ఉంటారు. అదొకటి. సీసీ రోడ్లు అనేది మా ఊరికే మద్దిపాడు గ్రామానికి కోటి ఇరవై లక్షల రూపాయల డ్రైన్స్ అండ్ సీసీ రోడ్ల ముందు ఎలక్షన్ల భాగంగా ముస్లిం లోకాలతో ఉన్న సమస్యలు గమనించి సారు మంజూరు చేశారు. అట్లే ఈ కాలనీలో కూడా మూడు సమస్యలు చెప్పారు. నెక్స్ట్ ఇయర్లో ఎమ్మెల్యే గారి చొరవతోటి ఆయన సహకారంతో ఈ కాలనీలో కూడా చేస్తాము. ఒక వారం రోజుల లోపల స్తంభాలు కూడా హైట్ పోల్స్ కూడా శాంక్షన్ అయినాయి, అవి కూడా చేస్తామని చెప్పు. ప్రభుత్వం మీద చాలా స్పందన ఉందని వచ్చిన మండల ప్రజలంతా కూడా హ్యాపీ ఉన్నారు, మండల నాయకులు కూడా అందరూ. నమస్కారం.